రెండు వేల ఇరవై రెండు నాటికి ఎంత అయింది అప్పు?
ఎనభై రెండు వేలు.
ఎనభై రెండు వేల నూట తొంభై నాలుగు రూపాయలు అప్పు అయింది. రెండు వేల ఇరవై మూడు నాటికి ఎంత అయింది? తొంభై ఒక్క వేల ఐదు వందల నాలుగు రూపాయలు అప్పు అయింది మన నెత్తి మీద, ఒక్కొక్కరి నెత్తి మీద.
ఐదు వందలు
రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి లక్ష పద్దెనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు అయింది ఒక్కొక్కరి నెత్తి మీద. రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇక్కడ నుంచి రేవంత్ రెడ్డి గారి ఈ రాజు రేవంత్ రాజు గారి కొడంగల్ రాజు గారి పరిపాలన ఇది ఇక్కడ వరకు.
ఇరవై మూడు తర్వాత
ఇక్కడ వరకేమో రేవంత్ రెడ్డి ఏది కేసీఆర్ది.
కేసీఆర్
ఈయన మొత్తం అప్పులు చేసిండు, ప్రజలను నిండా ముంచుతుండు, కాబట్టి నాకు అధికారం ఈరి నేను తక్కువ చేస్తా అని ఈయన తీసుకున్నాడు. ఈయన తీసుకున్నాక తక్కువగా ఉన్న అప్పు తక్కువ లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఈయన రెండు వేల ఇరవై మూడులో ఈయన కప్పు చెప్తే ఇరవై నాలుగు కల్లా లక్ష పద్దెనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు చేసిండు అప్పు. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు నాటికి వచ్చేసరికి ఈ ఏడాది ఎంత అయింది మన అప్పు అంటే లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు ఈ అప్పు మన మీద పెట్టినటువంటి పప్పు. ఇప్పుడు ఎవడు కట్టాలి ఇది సొమ్ము? ఎవడు కడతాడు? రేవంత్ రెడ్డి గారు కడతాడు అనుకుంటున్నావా? కట్టడు. కేసీఆర్ కడతాడా? కట్టడు. వీళ్ళు ప్రాజెక్టుల పేరు మీద అప్పులు చేసి కమిషన్లు కొట్టి ఆ అప్పును వాళ్ళ దగ్గర ఏమని చెప్పిర్రు? ఇగో మా తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షల మంది ప్రజలున్నారు, ఇలా జుట్లు తాకట్టు పెడతా ఉన్నాం మేము, మీరు అప్పులు ఇరని అప్పు తెచ్చిర్రు. మనకు తెలియకుండానే మన జుట్లు తాకట్టు పెట్టిరు. ఇప్పుడు మనం కట్టాలి. ఎట్లా కడతాం mallanna అంటే, పెట్రోల్ ఎంత వస్తుంది మనకు లీటరు? వాస్తవానికి పెట్రోల్ యాభై రూపాయలకు లీటర్ రావాలి మనకు, కానీ దాన్ని నూరు రూపాయలు నూట పది రూపాయలకు అమ్ముతారు కదా, లీటర్ మీద అరవై రూపాయలు వసూలు చేస్తున్నారు అన్నట్టు మన దగ్గర. అదే పన్ను అవి తెచ్చి ఇవి కడతారన్నట్టు.
యాభై కూడా కాదు సార్.
ఉప్పు, మిరపకాయ, పప్పు ఏది కొన్నా కూడా పన్నులు పడతా ఉన్నాయి కదా, ఆ పన్నులతోటే ఈ అప్పులు కడతారు. ఆ పన్నులతోటే ఈయన బా ఈయన బాకీ ఉన్న కార్డు తీసుకుపోయి ఆయనకి ఇస్తుండు, ఆయన బాకీ ఉన్న కార్డు తీసుకుపోయి ఈయనకి ఇస్తా ఉండు. ఇద్దరిది దొంగ నాటకం. వీళ్ళిద్దరు కలిసి తెలంగాణలో వ్యవస్థను, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిరని కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ నివేదికలు చెప్తా ఉన్నాయి. ఇది నా సొంత కవిత్వం కూడా కాదు, కాగ్ నివేదిక ఆధారంగా చెప్తా ఉన్నాయి ఇవన్నీ.